ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, A I మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే ఐదవ తరగతి లోపు పిల్లలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి Prasad Lab building, fourth floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో గంజాయి ముఠాను అరెస్ట్ చేశారు తెనాలి పోలీసులు. తెనాలి పినపాడు రైల్వే గేటుల వద్ద గంజాయి విక్రయిస్తున్నారన్న సమాచారం తెలిసిన తెనాలి త్రీ టౌన్ పోలీసులు వలబన్ని ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి పదిహేను వందల గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు కథనం ప్రకారం గుంటూరు గోరంట్లకు చెందిన రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి హైదరాబాద్ వెళ్లి కిలోన్నర గంజాయిని నలభై ఐదు వేల రూపాయలు కొనుగోలు చేసి తెనాలి తీసుకొచ్చి అతని స్నేహితులు ప్రకాష్ బాబు, అరుణ్ కుమార్ల సహాయంతో విక్రయించేందుకు ప్రయత్నం చేస్తుండగా ఈ సమాచారం తెలుసుకున్న సిఐ రమేష్ బాబు, ఎస్ఐ ప్రకాష్ రావులు తమ సిబ్బందితో వెళ్లి పట్టుకున్నారు. ఈ మేరకు డీఎస్పీ వెల్లడించారు. చెడు అలవాట్లకు లోనై గంజాయి తాగుతూ గంజాయి విక్రయించి డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతోనే ఉన్న వీరిని పట్టుకున్నట్లు డీఎస్పీ జనార్దన్ రావు తెలిపారు.
ఈరోజు తెనాలి సబ్ డివిజన్ పరిధిలో మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో ఒక గంజాయి కేసు ఉందనే సమాచారం మేరకు తెనాలి త్రీ టౌన్ సిఐ గారు రమేష్ బాబు గారు, వారి ఎస్ఐ ప్రకాశ్రావు, వారి సిబ్బంది పెనపాడు రైల్వే రెండు రైల్వే గేట్ల దగ్గర రైడ్ చేయడం జరిగింది. అక్కడ రైడ్ జరిగిన జరగగా మనకి రాజశేఖర్ రెడ్డి, అరుణ్ కుమార్, ప్రకాష్ బాబు అనేవాళ్ళు గంజాయితో పట్టుబడ్డారు. ఇందులో రాజశేఖర్ రెడ్డి అనే అతను ఈ గంజాయిని హైదరాబాద్ నుంచి కేజీన్నర గంజాయి నలభై ఐదు రూపాయలు కొనుక్కొని వచ్చి వారి స్నేహితులు ఈ అరుణ్ కుమార్ అనే అతను, ప్రకాష్ బాబు అనే అతను, వీళ్ళ ద్వారా ఇక్కడ వ్యాపారం చేసి డబ్బులు సంపాదిద్దామనే ఆలోచనతో ఇక్కడికి వచ్చారు. ఆ విషయం మనకు సమాచారం మీద మనం తెనాలి పట్టణ సిఐ గారు రైడ్ చేసి వాళ్ళని పట్టుకొని వారి దగ్గర కేజీన్నర గంజాయి రికవర్ చేయడం జరిగింది. వీళ్ళ మీద సస్పెక్ట్ షీట్లు ఓపెన్ చేసి ఫ్యూచర్లో వీళ్ళ మీద నిఘా ఉంచుతాం. అట్లాగే తెనాలి సబ్ డివిజన్లో ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, గంజాయి సంబంధించి కానీ ఎటువంటి మీకు సమాచారం ఉన్నా కూడా మాకు తెలియచేసినట్లయితే దాన్ని పూర్తి స్థాయిలో అరికట్టడానికి మేము కట్టుబడి ఉన్నాం. దీన్ని మీరందరూ ఉపయో మాకు ఉపయోగించుకొని మాకు సహాయపడాల్సిందిగా పత్రికాముఖంగా మీ అందరికీ తెలియజేయడం జరిగింది. కేజీన్నర నలభై ఐదు వేల రూపాయలు కొనుక్కొచ్చాడు. ఇతను ఇక్కడ ప్రకాష్ బాబా అనే అతను ఇక్కడ మనకి టిడ్కో హౌసెస్లో ఉంటాడు. ఇతని ద్వారా మనం అమ్మకం చేసుకుందాం అనేది రాజశేఖర రెడ్డి తీసుకొచ్చాడు. వీళ్ళ ముగ్గురిని మనం అరెస్ట్ చేశాం ఈరోజు.
వీళ్ళు ముగ్గురు ఎక్కడెక్కడ ఉంటారు?
ఈ నందిపాటి రాజశేఖర రెడ్డి అనేవాడు గోరంట్ల, అరుణ్ కుమార్ అనే అతను పేరేచర్ల గ్రామం, దాసరి ప్రకాష్ ఇక్కడ తెనాలి రూరల్లో టిడ్కో హౌసెస్లో ఉండి ఈ బిజినెస్ చేద్దామని స్టార్ట్ చేశారు. వాళ్ళని మనం సమాచారం మేరకు అరెస్ట్ చేయడం జరిగింది.
కేసులు సార్?
ఇంతకుముందు కేసులు ఏమీ వీళ్ళ మీద మనకి రిపోర్ట్ కాలేదు. వీళ్ళు తాగడం అయితే అలవాటు ఉంది. తాగడం అలవాటుతో పాటు ఇప్పుడు అమ్మకానికి డ అమ్మి అమ్మి డబ్బు సంపాదన ఆలోచనతో ఈ వ్యాపారం స్టార్ట్ చేశారు. ఆ వ్యాపారంలో లావాదేవీలు లాభాపేక్షతో చేయడం జరుగుతూ ఉంది. దాన్ని మనకు దొరికారు.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.